ఈ వీడియోలో మనము BNS భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 45 గురించి తెలుసుకుంటున్నామండి. ఇది పాత IPC సెక్షన్ 107 సూచిస్తుంది. ఏమిటంటే ప్రేరణ ప్రోత్సాహము అనే ఇది ఏంటిది అనేది ఈ సెక్షన్ వివరిస్తుంది. Abetment of a thing. So ఇక్కడ BNS section 4 పడ్డదండి, సారీ క్షమించండి, ఇక్కడ 45 ఎడిటింగ్లో కొంత మిస్టేక్ అయింది. సో ఈ 45 సెక్షన్ ఏమి తెలియజేస్తుందంటే నేరము చేయుటకు ప్రోత్సహించుట లేక ప్రేరేపించుటను ఏ విధంగా ఉంటే అది Abetment అవుతుంది అనేది ఈ సెక్షన్ తెలుపుతుంది. అంటే ఏ విధంగా ప్రోత్సహించుట ప్రేరేపించుట అనేది Abetment అవుతుందని చెప్పేసి ఈ సెక్షన్ BNS Section 45 వివరిస్తుందండి. అది ఏ విధంగా ఉండాలి? ఒకటి, ఏదైనా ఒక పని చేయుటకు ఒక వ్యక్తిని ప్రేరేపించుట లేక ప్రోత్సహించుట Abetment అనబడుతుంది. రెండు, ఒక చట్ట వ్యతిరేకమైన చర్య గురించి జరుగుతున్న కుట్రలో భాగస్వామి కావడం కూడా Abetment అని ఈ సెక్షన్ చెప్తుంది. పర్యవసానంగా ఆ చట్ట వ్యతిరేక చర్య జరగవలెను. మూడు, ఒక నేరపూరిత చర్యకు బుద్ధిపూర్వకంగా సహాయ సహకారం అందించుట కూడా Abetment అవుతుందండి. సో ఈ మూడు సిచ్యువేషన్స్లో ఈ మూడు విధాలుగా చేస్తే ఒక వ్యక్తిని మరో వ్యక్తి ప్రేరేపించినట్టు అవుతుందండి. మరికొన్ని వివరాలు ఈ సెక్షన్లో వివరించబడ్డాయండి. సో వివరణ ఒకటి ఏంటంటే, వాస్తవంలో దాచిపెట్టి బుద్ధిపూర్వకంగా మోసపు మాటలు ఇతరులను మభ్యపెట్టి వారి చేత కొన్ని చర్యలు చేయించడం కూడా అబెట్మెంట్గానే పరిగణింపబడుతుంది ఈ సెక్షన్ ప్రకారం. అంటే జడ్ని అరెస్ట్ చేయమని చెప్పి కోర్టు A అనే అధికారికి చెబితే బి అనే వ్యక్తిని సదరు అధికారి ఏకి చూపిస్తూ అతనే జెడ్ అని చెప్పాడు. ఇక్కడ ఈ ఉదాహరణ చూడండి, జెడ్ని A అరెస్ట్ చేయాలి, కానీ బి అతను సిని చూపించి సీనే అతను అని చెప్పేసి ఏకి చెప్పడంతో ఏ ఏం చేశారంటే సిని అరెస్ట్ చేశాడండి. ఇక్కడ ఏంటంటే మోసపు మాటలు చెప్పింది ఎవరు? బి, కాబట్టి బి శిక్షార్హుడు అవుతాడండి. ఈ ఉదాహరణ మీరు నెమ్మదిగా చదివి తెలుసుకోండి. ఈ ఉదాహరణలో మనకు ఈ ఇమేజ్లో ఈ ఉదాహరణ, ఈ వివరణ ఒకటి వివరించబడింది చూడండి. తర్వాత వివరణ 2 అండి, ఒక చర్య జరుగుటకు ముందు కానీ లేక నేరము జరుగుతున్న సమయంలో కానీ సహాయపడి ఆ నేరము సజావుగా జరుగుటకు తోడ్పడడం కూడా అబెట్మెంట్గానే పరిగణింపబడుతుంది. అంటే ఒక చర్య జరుగుటకు ముందు కానీ లేక నేరము జరుగుతున్న సమయంలో కానీ సహాయపడి ఆ నేరము సజావుగా జరుగుటకు తోడ్పడడం కూడా అబెట్మెంట్గానే పరిగణింపబడుతుందని చెప్పేసి ఈ సెక్షన్ వివరిస్తుందండి. Thank you so much.